నమస్తే, welcome to V news. Cyber నేరాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అన్నారు. పెరిగిన టెక్నాలజీ కారణంగానే నేరాలు సైతం పెరిగాయని, ముఖ్యంగా యువత లోన్ యాప్స్ మీద ఎక్కువగా ఆధారపడుతున్నారని, ఈ కారణంగానే ఆత్మహత్యల వరకు వెళ్తున్నారని అన్నారు. అందుకే ప్రతి జిల్లాలో సైబర్ సెల్ ఏర్పాటు చేస్తామంటూ ప్రకటించారు.
పైన ఉన్న మన ఆఫీసర్స్ అండ్ అలాగే ఎమ్మెల్యేస్తో ఈ యొక్క యాప్ లాంచ్ జరగబోతుంది.
ఏం కొట్టాలి?
గైస్, ఒక్కొక్కరు 10 మందిని ఎడ్యుకేట్ చేయడం కాదు, ఇవాళ మీ అందరికీ సోషల్ మీడియాస్ ఉన్నాయి, వాటిల్లో కూడా షేర్ చేయండి.
ఏమో ఏదో ఒకటి ప్యాన్ ఏదో.
ఈ అవేర్నెస్ అందరికీ తీసుకురండి. మీ ఫ్రెండ్స్లో, మీ ఫ్యామిలీలో అండ్ అలాగే మీ ఏరియా, మీ సరౌండింగ్స్లో కూడా.
ఇక్కడ మనం అలో యాప్స్ అనేది మనము మామూలుగా allow apps to access your contacts and calls log అని ఉంది. సో ఇది మనం టిక్ కొట్టేసి సబ్మిట్ చేస్తాం మామూలుగా. సో ఇలా చేయడం వల్ల మనము మన ఇందాక మేడం గారు చెప్పారు, మన భవిష్యత్ మొత్తము సైబర్ ఫ్రాడ్స్ చేతిలో పెడుతున్నాం, అలాగా ఉంటుంది అనమాట. సో అక్కడ కనిపిస్తుంది, లేదు అక్కడ కనిపిస్తాం, స్క్రీన్లో కనిపిస్తాం. ఓకే మేడం, మీరు సబ్మిట్ కొట్టండి మేడం.
వెళ్ళాలి. ఈరోజు కొన్ని వీడియోస్ కానీ లేదంటే కొన్ని పాంప్లెట్స్ కానీ బ్యానర్స్ కానీ తయారు చేస్తే అవేర్నెస్ అనేది రావట్లేదని గుర్తించి వినూత్నంగా నగర police commissionerate be a citizen cyber citizen అనే ఒక మొబైల్ యాప్ను తయారు చేసి ఇందులో ముఖ్యంగా దాదాపు 200 మంది నిష్ణాతులైన పోలీస్ సిబ్బందిని సైబర్ కమాండోస్గా, అదేవిధంగా 2000 మంది సామాజిక స్పృహ కలిగిన విద్యార్థులని సైబర్ సోల్జర్స్గా రిక్రూట్ చేసుకుని ఈ సైబర్ సోల్జర్స్ ద్వారా ప్రతి సైబర్ సోల్జరు ఒక 100 మెంబర్స్కి అవేర్నెస్ క్రియేట్ చేసేలాగా ఒక మొబైల్ యాప్ ఇచ్చాము. ఆ మొబైల్ యాప్ని ఒక సిటిజన్కి ఫార్వర్డ్ చేసి ఆ సిటిజన్ ఈ 16 మొబైల్ క్రైమ్స్ ఏదైతే ఉన్నాయో, సైబర్ క్రైమ్స్ ఏదైతే ఉన్నాయో, ఈ సైబర్ క్రైమ్స్ని
స్పీడ్గా ముందుకెళ్తుందో మనందరికీ తెలుసు. అయితే టెక్నాలజీ, పెరుగుతున్న టెక్నాలజీ దృష్ట్యా అది మనకు ఉపయోగపడాలి. కానీ రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీ అది కొత్త పుంతలు తొక్కి ఓవరాల్గా చెప్పాలంటే మన మనుగడకే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఈరోజు రాకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ సైబర్ క్రైమ్ గురించి చూస్తూ ఉంటే సుమారుగా ఈ 4 నెలల్లో దగ్గర దగ్గర కోటి ఒక వెయ్యి 1730 కోట్ల రూపాయలు ఓన్లీ సైబర్ క్రైమ్లోనే చేతులు మారిని పోయినాయి అని సంగతి తెలిస్తే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. 4 మంత్స్ గ్యాప్లోనే మొత్తం ఇండియా లెవెల్లో. అంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్స్ ఉన్నాయి, 1930 కాల్ సెంటర్ నెంబర్ ఉంది. ఇవన్నీ ఉండి కూడా పోనీ ఎవరు చిన్నపిల్లలు లేకపోతే చదువు లేని వాళ్ళు ఈ సైబర్ క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతున్నారు లేకపోతే వాళ్ళు బారిన పడుతున్నారు అన్నది కాకుండా పెద్ద పెద్ద డాక్టర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్సే ఈ సైబర్ క్రైమ్ బారిన పడడం అనేది చూస్తూ ఉంటే ఇది ఎంత మేరకు పెరిగిపోయిందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే సుమారుగా 24% ఈరోజు సైబర్ క్రైమ్ రేట్ పెరిగిందంటే మనందరం కూడా ఎంత అలర్ట్గా ఉండాలో మనందరికీ తెలుసుకోవాలి. ఈరోజు పిల్లలందరూ ఉన్నారు, ప్రతి ఒక్కరు చేతిలోని మొబైల్ స్మార్ట్ ఫోన్ ఉంటుంది. స్మార్ట్ ఫోన్ లేకుండా ఏమో ఇంట్లోని చెప్పా పెట్టకుండా పర్స్ అయినా తీసుకెళ్తామో తీసుకెళ్ళమో తెలియదు, కానీ మొబైల్ మాత్రం ఉంటుంది. పర్సులు పెట్టుకోవడం మర్చిపోయారు, ఎందుకంటే PhonePe, Google Pay, everything in phone. మనం మా రోజు మనకు కనిపిస్తూ ఉంది. ఎవడో మనల్ని చెడగొట్టక్కర్లే, మన ఫోనే మనల్ని చెడగొడుతుంది ఈరోజు. మనం యూజ్ చేసే యాపే మనల్ని చెడగొడుతుంది ఈరోజు. మన భవిష్యత్తుని ఎవడో పాడు చేయక్కర్లే ఈరోజు. మనకి మనమే పాడు చేసుకునే టూల్స్ అన్నీ కూడా మన మొబైల్లో ఉన్నాయి. అన్నెసరీ క్లిక్స్, ఇందాక ఎవరో అక్కడ పెట్టారు, థింక్ వన్స్ క్లిక్ వన్స్ అని చెప్పి. అంటే ఒక్కసారి అదొకటి. నెక్స్ట్ బ్రేక్ the silence, ముందు సైలెన్స్ బ్రేక్ చేయండి. చాలా మంది ఆడపిల్లలు, ముఖ్యంగా మగపిల్లలు కూడా ఇంట్లో తెలిస్తే ఏమవుతుందో, పేరెంట్ మన రిలేటివ్స్కి తెలిస్తే ఏమవుతుందో, ఫ్రెండ్స్కి తెలిస్తే ఏమవుతుందో. కొంతమంది నా దగ్గరికి వస్తారు doctors, lawyers, IAS officer, IPS ఆఫీసర్లే, madam మా పేర్లు బయటకు చెప్పకండి. నో, నేనేమంటానంటే కొంచెం ఓపెన్ అప్ అవ్వాలి. ఎస్, నేను ఇలా మోసపోయాను అన్నది బయటకు తెలిస్తే 10 మంది ఆటోమేటిక్గా అవేర్నెస్ క్రియేట్ అవుతుంది, వాళ్ళు కూడా ఒక అలర్ట్నెస్ వస్తుంది. సో మేమేమంటామంటే ఈరోజు మన డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా కంపల్సరీగా సపోర్ట్ చేయాలి, డిపార్ట్మెంట్ కూడా సపోర్ట్ చేయాలి. వాళ్ళకి కావాల్సింది ఇందాకే అన్నారు, మనకి central cyber crime coordination team కాదండి, ఒక state cyber crime coordination team ఏర్పాటు చేయాలండి, దానికి ఆ దిశగా ముందుకెళ్ళాలి మేడం అని చెప్పారు. డెఫినెట్గా ఆ విషయంలో మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం, గవర్నమెంట్ పరంగా మీకు సపోర్ట్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లోని ఇప్పుడు వరకు అయింది ఒక ఎత్తు అయితే, ఇదే అంటారు prevention is better than cure. మనం అయిపోయిన తర్వాత ఆ డబ్బులు ఎలా తీసుకురావాలి అన్న దాని మీద కన్నా అవ్వకుండా చూసుకునేటప్పుడే మనం ఒక సక్సెస్ఫుల్గా స్టోరీస్ మనం రన్ చేయాలి. The same time నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కోరుకునేది ఏంటంటే, పిల్లలు ఎక్కువగా యూజ్ చేసే యూట్యూబ్స్లో కానీ ఇన్స్టాస్లో కానీ చిన్న చిన్న ఒక మనకి ప్రోగ్రామ్ అవేర్నెస్ అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి. ఆ టైంలో వాళ్ళకి అవేర్నెస్ కానీ ఈ సినిమా హాల్స్లోని థియేటర్స్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక్కొక్క ఒక 1 minute 2 minutes videos కానీ చేయటం కానీ ఇవన్నీ చేయడం ద్వారా ఓవరాల్గా మనం ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం అవుతుంది. ఇది స్టార్టింగ్. ఇదంతా కూడా ప్రతి ఒక్క స్టేట్లో ఉన్న ప్రతి మన అన్ని జిల్లాల వాళ్ళు కూడా అవేర్నెస్ క్యాంప్స్ క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా కోరుకుంటున్నా. ఒకటే చెప్తున్నానమ్మా, మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. మన చేతుల్లో అంటే ఫోన్లో కాదు, ఫోన్లో యూజ్ చేసే యాప్స్లో ఉంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ప్రతి ఒక్కరు మీరు మీ పేరెంట్స్ని, ఇంకొకటి కూడా చెప్పారు, ఇంట్లో హౌస్ వైఫ్స్ని కూడా వదలట్లేదు సైబర్ క్రైమ్ వాళ్ళు. ఎంత క్రియేట్ చేస్తారంటే ఫాస్ట్నెస్ దాని అలర్ట్నెస్ క్రియేట్ చేస్తారు, సీరియస్నెస్ క్రియేట్ చేస్తారు. అమ్మో నిజంగానే నా డబ్బులు పోతున్నాయేమో, అమ్మో నన్ను నిజంగానే పోలీస్ కేసు పెడతానంటే నాకు అర్థం కాదు, ఎందుకు పెడతారని అడగట్లే.
ఎందుకు పెడతారని భయం అడిగితే వాళ్ళు ఏ కేసు పెడతారని చూసుకుంటే సరే, లేకపోతే మీ మీద ముంబై పోలీసులు మేము కేసు పెడుతున్నాం అది ఇది అనేసరికి ఆటోమేటిక్గా భయపడిపోయి మన ఓటీపీలు, మన ఆధార్ నెంబర్లు ప్రతి ఒక్కటి ఇచ్చేసే పరిస్థితి ఉంది. దయచేసి మీరందరూ కూడా ఇక్కడున్న సైబర్ సోల్జర్స్ అందరూ కూడా మినిమం ఒక 10 మందిని అవేర్నెస్ క్రియేట్ చేద్దామా? చేయగలరా? ఒకసారి చేయగలం 10 మందిని అనుకున్న వాళ్ళు ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. అంతే.